హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ ప్రధాన వార్తలను దిశ హెడ్లైన్స్ ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఈరోజు కొంచెం గాలి ఎక్కువగా ఉంది, అర్థం చేసుకోండి. ఫస్ట్ డే సెంచరీ, పలు శాఖల నుంచి ప్రభుత్వానికి చేరిన రిటైర్డ్ ఆఫీసర్ల లిస్టు, నేడు మిగతా డిపార్ట్మెంట్ నుంచి మరిన్ని పేర్లు, పూర్తిస్థాయి వివరాలు అందాకే సంఖ్యపై క్లారిటీ, శాఖల వారీగా సర్కారుకు లెక్కలు, కొనసాగిస్తారా తప్పిస్తారా, సీఎం నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ, ప్రమోషన్స్పై అధికారులు చిగురిస్తున్న ఆశలు అని చెప్పేసి నిన్న సిఎస్ శాంతికుమార్ గారు ఏదైతే డిపార్ట్మెంట్లలో రిటైర్ అయినా కూడా ఇంకా కొనసాగుతున్నారో స్పెషల్ ఆర్డర్ మీద వారి యొక్క వివరాలు ఇవ్వాలని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్త ఈరోజు మెయిన్ హెడ్డింగ్ ద్వారా దిశలో కథనం. Addanki out, Mahesh in, M L C అభ్యర్థులపై కాంగ్రెస్ ట్విస్ట్, చివరి నిమిషంలో తెర మీదకు T P C C working president Balmoori Venkat, Mahesh Goud పేర్లు ఖరారు, ప్రకటన విడుదల చేసిన కేసీ వేణుగోపాల్. మనం మొన్న పరిశీలనలో వచ్చేసి మహేష్ గౌడ్ పేరు మరియు అద్దంకి దయాకర్ గారి పేరు, షబ్బీర్ అలీ పేరు ముగ్గురు ఉండేది. నిన్న కన్ఫర్మ్ చేసిల్లు అని చెప్పేసి అద్దంకి దయాకర్ పేరు, బల్మూరి వెంకట్ పేరు ఉంటే ఈరోజు అన అనూహ్యంగా మరి ప్రకటించిన వారి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన వారిలో బల్మూరి వెంకట్ మరియు మహేష్ గౌడ్ పేర్లు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇది అద్దంకి దయాకర్ గారు ఉంటారని అందరూ అనుకున్నారు, కానీ అతన్ని పక్కకు పంపించి మహేష్ గౌడ్ గారిని తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఇది వారి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉన్నటువంటి ఎలక్షన్ స్టంటులో భాగంగా చూసుకోవచ్చు. భవిష్యత్తులో మంచి పదవి రావచ్చు అని చెప్పేసి దయాకర్ రావు గారు ఒక ఆశావాహ దృక్పథాన్ని అయితే కనబరుస్తున్నాడు. పీసీసీ చీఫ్ పదవిపై అద్దంకి ఆశలు అని చెప్పేసి మరి దిశలో మరో కథనం. హైకోర్టు తీర్పు వచ్చాకే గవర్నర్ కోటా ఎమ్మెల్సీల భర్తీ స్పష్టం చేసిన రాజ్ భవన్ ఆఫీస్ అని చెప్పేసి నిన్న కోదండరామ్కును అమీర్ అలీ ఖాన్ అని ఒక ఇద్దరికి గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలు ఇస్తారని ప్రచారం ఉన్న నేపథ్యంలో దా అది కొంచెం పెండింగ్లో పడే అవకాశం ఉందని చెప్పేసి ఈ వార్త. మనం ఇంకొక మరొక ప్రధాన వార్తను కనుక చూసుకున్నట్లయితే, పోటీ చేసిన గెలవం, లోక్సభపై ఆసక్తి చూపని గులాబీ లీడర్లు, కాంగ్రెస్ బీజేపీ హవా ముందు విక్టరీ కష్టమైననే భావన, లీడర్లుగానే ఉంటామంటూ టికెట్ దాటవేస్తున్న సీనియర్లు. అయితే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉన్నట్లయితే ఇవే టికెట్ల కోసం క్యూ కట్టేవారు, ఇవి టికెట్లు హాట్ కేకులాగా ఉండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓడిపోయి ప్రజల్లో చులకన కావడం కంటే ఊరికే ఉండడం బెటర్ అని ఒక సీనియర్ల యొక్క కథనం. పార్లమెంట్ ఎన్నికల్లోనూ కాంగ్రెస్కే మద్దతు, టీజేఎస్ పార్టీ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం. దూసుకెళ్తున్న దిశ అత్యంత ప్రజాదరణ పొందిన పత్రికగా గుర్తింపు, రానున్న రోజుల్లో డిజి డిజిటల్ మీడియాదే అగ్రస్థానం అని చెప్పేసి దిశ క్యాలెండర్ ఆవిష్కరిస్తున్న మంత్రి జూపల్లి. మాట్లాడుతున్న మంత్రి తుమ్మల, నెలాఖరులోపు రైతు బంధు పూర్తి, ఇప్పటికే రెండెకరాల్లోపు వారికి సాయం జమ, రేపటి నుంచి మిగతా రైతులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కేఆర్ఎంబీ చేతికి సాగర్ వద్దు, జలశక్తి మంత్రిత్వ శాఖ సెక్రటరీ దేబశ్రీ ముఖర్జీకి ఏపీ తెలంగాణ విజ్ఞప్తులు. పవర్ ప్రాజెక్టు అవుట్లెట్స్పై ప్రస్తావన.
India thrilling victory, Rohit super super. ఉత్కంఠభరితంగా సాగిన భారత్ ఆఫ్ఘాన్ మూడో ట్వంటీ ట్వంటీ రెండుసార్లు మ్యాచ్ టై. రెండో సూపర్ ఓవర్లో ఇండియా థ్రిల్లింగ్ విక్టరీ, మూడు జీరోతో సిరీస్ క్లీన్ స్వీప్ చేసిన భారత్. శతకంతో చెలరేగిన రోహిత్. ఇది కదా క్రికెట్లోని అసలైన మజా. బంతి బంతికో మలుపు, పరుగు పరుగు నరాలు తెగే ఉత్కంఠ. ఒక సూపర్ హిట్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీలో ఎన్ని మలుపులు ఉంటాయో నిన్న మ్యాచ్లో అంతకు మించిన మలుపులు. ఆ సినిమా చూస్తున్నప్పుడు ఎన్నిసార్లు థ్రిల్లింగుకు గురవుతామో నిన్నటి మ్యాచ్లో అంతకు మించి నరాలు తెగే ఉత్కంఠ. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఉన్న వేలాది మంది జియో సినిమా వేదికగా లైవ్ స్ట్రీమింగ్ చూస్తున్న పదహారు పాయింట్ ఐదు కోట్ల మంది ఊపిరి బిగపట్టి చూసిన క్షణాలవి. బంతి బంతికి మ్యాచ్ రస రసవత్తరంగా మారుతుంటే నరాలు తెగే ఉత్కంఠ నడుమ చివరికి టీమిండియా విజయం సాధించిందని చెప్పేసి ఒక వార్త. అయోధ్యకు పన్నెండు వందల అరవై ఐదు కిలోల లడ్డు తయారు చేయించిన సికింద్రాబాద్ వాసి ఆలయ ప్రారంభోత్సవం రోజున నైవేద్యంగా అని చెప్పేసి. బడ్జెట్కు లోక్సభ కోడ్ చిక్కులు, ఎన్నికల షెడ్యూల్పై చర్చలు, సిక్స్ గ్యారంటీస్కు నిధులపై లీగల్ డైలమా, కొత్త స్కీమ్ల పేర్లతో నిర్దిష్టంగా పేర్కొనడంపైన ఆంక్షలు ఎదురవుతాయేమోనని అధికారుల్లో అనుమానం, మరింత స్పష్టత తీసుకున్నాకే ముందడుగు, అన్ని డిపార్ట్మెంట్ నుంచి ప్రతిపాదనలు, నేటి నుంచి పది రోజుల పాటు సమీక్ష అని చెప్పేసి ఒక వార్త. ప్రతి పైసా రాబట్టాలి, ప్రభుత్వానికి వచ్చే బకాయిలను వసూలు చేయాలి, సంబంధిత అధికారులదే బాధ్యత, నిర్దిష్ట కార్యాచరణతో ఫలితాలు సాధించాలి, వివిధ విభాగాల అధికారులతో డిప్యూటీ సీఎం రివ్యూ. ధరణిలో అప్పీల్ వ్యవస్థ వద్ద హైకోర్టులో పిల్ సంగతేంటి? ఇక యాక్షన్లోకి ధరణి కమిటీ, మరోసారి పొరపాట్లకు నో ఛాన్స్, పోర్టల్ నిర్వహణపై స్టడీ కంప్లీట్, సచివాలయంలో ధరణి కమిటీ భేటీ, ఇరవై రెండున మరోసారి సమావేశం అని చెప్పేసి ఒక వార్త. మూడు రోజులు ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు తెలంగాణకు పెట్టుబడుల వెల్లవ, సజ్జన్ జిందాల్తో చర్చిస్తున్న రేవంత్ టీం. అయితే దావోసులో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పర్యటిస్తున్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి కంపెనీలతో దావోస్ వేదికగా కుదిరిన ఎంఓయూలు ఒప్పందాలపై సీఎం సమక్షంలో సంతకాలు. Wipro, Tata Sons, B L Agro ప్రతినిధులతో భేటీ, డేటా సెంటర్ల ఏర్పాటుకు ముందుకొచ్చిన వెబ్ వర్క్స్, మరికొన్ని కంపెనీల సీఈఓలతో రేవంత్ టీం మీటింగ్ అని చెప్పేసి ఎకనామికల్కి సంబంధించినటువంటి వార్త అయితే మనం ఇక్కడ చూడొచ్చు. భారత్ది పదిహేనవ స్థానం, స్ట్రాంగెస్ట్ కరెన్సీ లిస్టు రిలీజ్ చేసిన ఫోర్బ్స్. రాష్ట్రానికి కొత్త ఐపీఎస్లు ఆరుగురిని కేటాయించిన కేంద్రం ఉత్తర్వులు జారీ. రంగంలోకి విజిలెన్స్ డీజీ, మేడిగడ్డ ఇష్యూపై ఇరిగేషన్ ఇంజనీర్లతో మీటింగు, కంట్రోల్ రూమ్లోని రికార్డులన్నీ తనిఖీ అని చెప్పేసి ఈ వార్త అయితే చూసుకోవచ్చు.
అండి ఈరోజు ప్రధాన వార్తలను ప్రధాన వార్తలను అయితే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేశాను. వీడియో క్లారిటీ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.